మన జీవితంలో మనం ఉన్నతంగా ఎదగడం అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే మనం జీవితంలో ఉన్నతంగా ఎదగడం అంటే మనకు అలవాటైన దారిని వదిలి ఓ కొత్త దారిలో నడక ప్రారంభించడం. మనకు తెలిసిన ఒక భద్రతా వలయాన్ని దాటి లేదా వదిలిపెట్టి ఒక గందరగోళ వలయంలో అడుగుపెట్టడం. కాబట్టి ఇది ఎవరికైనా కొంచెం భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మన మనసు అంటుంది, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఇది నీకు సరిపోతుంది కదా, మళ్ళీ అనవసరంగా ఎందుకు ఏదో ప్రయత్నిస్తూ ఉంటావు అని. అప్పుడు మన అంతరాత్మ మెల్లగా మనతో చెబుతుంది, నీ స్థానం ఇది కాదు, నువ్వు ఇంకా సాధించగలవు, నువ్వు ఇంకా ఎదగగలవు, ప్రయత్నించు, ఇంకా ముందుకు కదులు అని మన అంతరాత్మ మనకు సూచిస్తూ ఉంటుంది. మనం మన అంతరాత్మ మాట వింటామా, లేక మనలోని భయానికి తలొగ్గి ఇక్కడే ఉండిపోతామా అన్న విషయం మన సంకల్ప బలంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వాస్తవం ఏమిటి అంటే, మనం ఎదుగుదల కొంత బాధతో కూడుకున్నదై ఉంటుంది. దానికి కావలసిన మార్పు కూడా కొంచెం బాధతో కూడుకున్నదై ఉంటుంది. కానీ మనలో చాలామంది ఇక్కడ ఎందుకో ఆనందం లేదు, ఇక్కడ ఎందుకో మనసు స్థిరంగా లేదు, ఇక్కడ మనసుకి తృప్తి లేదు అని అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి, మన మనసుకి ఈ ఫీలింగ్ అన్నది మనం మనది కాని చోటు, మనకు తగని చోట మనం ఇరుక్కపోయి ఉండవచ్చు. లేదా మనం మన విలువలు, మన కలలు, మన ఆత్మబలానికి సరిపోని వాతావరణంలో ఉండి ఉండవచ్చు. అలా బ్రతకడం అన్నది చాలా కష్టంతో కూడుకున్నది. అందుకే మన మనసు మనకు చెప్పుతూ ఉంటుంది, ఇది నీ స్థానం కాదు అని. కానీ మన అంతరాత్మ చెప్తుంది, ఇక్కడ మనం సురక్షితంగా ఉన్నాం కదా అని. ఇదే మానసిక స్థితిలో, ఇదే నిశ్చల స్థితిలో నిలకడగా అక్కడే ఉండిపోతే అది మన మనసుని, ఆత్మని మెల్లగా చంపేస్తుంది. మనకు తగని స్థలంలో ఇరుక్కుపోయి బ్రతకడం చాలా కష్టమైన పని. కానీ అక్కడ నీ ఉనికి నిస్సారంగా మారినప్పుడు నిన్ను నీవు ప్రశ్నించుకో, ఇక్కడ నేను ఎందుకున్నాను? నా విలువలను, నా కలలను వదిలేసి ఎందుకు ఈ భద్రతా చాటున జాక్కున్నాను? జీవితంలో ఎదగడం అంటే కేవలం విజయాలు మాత్రమే సాధించడం కాదు. ఎదుగుదల అంటే మనసు సౌకర్యాన్ని వదిలి కొత్త దారిలో అడుగుపెట్టడం.
మార్పు అంటే పాత మనసును వదిలి కొత్త మనసుతో మనం పునర్జన్మ ఎత్తడం. మనం మార్పు చెందిన ప్రతిసారి కొంత భయపడతాం, బాధపడతాం. కానీ ఆ మార్పే మనల్ని బలమైన మనిషిగా, స్పష్టమైన మనిషిగా, నిజమైన మనిషిగా మార్పు చెందిస్తుంది. మనం ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్పుకోవాలి అంటే, చిన్న విత్తనాన్ని మనం భూమిలో నాటినప్పుడు అది చీకటిలో ఉండిపోతుంది. అప్పుడు దానికి ఏ విధమైన గాలి అందదు. కానీ దానికి కొంచెం తడి తగలగానే విరిగిపోతుంది. అప్పుడు మెల్లిగా మొలకెత్తడం ప్రారంభిస్తుంది. ఆ విత్తనానికి కొద్ది సమయమున్న ఆ చీకటి భయంకరమే అయినా, కొద్ది సమయమున్న ఆ గాలి ఆడని స్థితి భయంకరమే అయినా, అది మొలకెత్తాలి అంటే, మొలకెత్తి ఓ చెట్టుగా మారాలి అంటే తప్పనిసరిగా ఆ మార్పుని స్వీకరించాలి, ఆ స్థితిని అంగీకరించాలి. అప్పుడు మాత్రమే దానికి కొత్త జీవితం ప్రారంభమవుతుంది. మన ఎదుగుదల కూడా అలాంటిదే. ఎదుగుదల అనేది మనం చీకటిలో చేసే ప్రయాణం లాంటిది. కానీ ఆ చీకటి తర్వాత వచ్చే వెలుగే మన జీవితానికి నిజమైన ఆనందం. కాబట్టి మన జీవితంలో కూడా బాధ లేకుండా మార్పు అనేది జరగదు. మార్పు లేకుండా మన జీవితం ఎదగడం అంటూ ఉండదు. బాధను చూసి భయపడవద్దు. బాధ అనేది నీ శత్రువు కాదు, నీకు మార్గం చూపే ఒక మార్గదర్శి. ఎందుకంటే ప్రతి బాధ చెబుతుంది, నా బాధ తర్వాత నువ్వు ఎదుగుతున్నావు అని. కాబట్టి మార్పును అంగీకరించు, ఎదుగుదలను స్వీకరించు. నిశ్చలంగా ఒకచోట నిలిచిపోవడమే నిజమైన బాధ.